Siri.
Praise Lord aunty.
Praise Lord తల్లి. చెప్పు, ఏంటి విషయం, ఇలా వచ్చావు?
ఆంటీ, నేను చాలా రోజులుగా కాదు, కొన్ని నెలలుగా నేను ఒక దాని గురించి ప్రార్థన చేస్తున్నాను. కానీ అది నా జీవితంలో జరగటం లేదు. నాకు ప్రార్థన మీదనే విసుగొస్తుంది.
సిరి, ప్రార్థన నెరవేర్చబడకపోవడానికి రెండు కారణాలు ఉండొచ్చు. మొదటిది స్వార్థపూరితమైన ప్రార్థన. అంటే నేను, నా పిల్లలు, నా భర్త లేదా నా కుటుంబం, ఇంతే. వీళ్ళ ప్రార్థనలో వీళ్ళు తప్ప ఇంకెవ్వరూ ఉండరు. కానీ దేవుడేమంటున్నాడు? మొదటి తిమోతి 2వ అధ్యాయం 1వ వచనంలో మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదియునై ఉన్నది. అంటే నువ్వు సంతోషంగా, సమాధానంగా, నెమ్మదిగా బ్రతకాలంటే అధికారుల కోసం, రాజుల కోసం, మనుషులందరి కోసం ప్రార్థించాలి అని అంటున్నాడు. కానీ కొంతమంది ఎలా ప్రార్థిస్తున్నారు? కేవలం నేను, నా కుటుంబం, అంతే. ఇలాంటి వారి ప్రార్థనకు కూడా తొందరగా జవాబు రాదు. ఇంకా రెండవది, వీళ్ళు దేవుడు చెప్పినట్టుగానే తన కోసం, తన కుటుంబం కోసం, అదేవిధంగా మనుషులందరి కోసం ప్రార్థన చేస్తారు. దేవుని పట్ల ఎంతో భారం కలిగి ఉంటారు. అయినా వీరి జీవితంలో ఎందుకు ప్రార్థనకు జవాబు ఆలస్యం అవుతుంది అంటే, దేవుడు వారు కోరుకుంటున్న దానికంటే అత్యధికంగా ఏదో ఇవ్వబోతున్నాడని అర్థం. వారి ప్రార్థన అలాగే దేవుడు వారి పట్ల ఎలాంటి కార్యం చేయాలని అనుకునే కార్యం రెండు సరితూగినప్పుడు వారి జీవితాల్లో కార్యం జరుగుతుంది. దేవుడు ఏదో ఒక గొప్పది నీకు ఇవ్వాలని అనుకుంటున్నప్పుడు నువ్వు కేవలం నీ సామర్థ్యం చొప్పున చిన్న చిన్న కార్యం కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు సరేలే, తను అడిగిందే ఇచ్చేద్దామని అనుకుని ఇవ్వడానికి ఇష్టపడడు. ఆయన ఏదైతే గొప్పది నీకు ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడో నీ ఆలోచన, నీ ప్రార్థన దానికి అనుకూలంగా మారేంత వరకు ఎదురు చూస్తాడు. అలా నువ్వు మార్చబడటానికి ఎంతమంది ద్వారానైనా సరే నీతో మాట్లాడడానికి ఇష్టపడతాడు. మనల్ని మార్చడానికి ప్రయత్నిస్తాడు. అలా మార్చబడినప్పుడు ఆయన చేయబోయే గొప్ప కార్యములు మన జీవితాల్లో చూస్తాం.
ఆంటీ, నేను కేవలం నా కుటుంబం కోసమే కాదు, అందరి కోసం ప్రార్థన చేస్తాను. ఉపవాసాలుంటాను. అనాథల కోసం, వృద్ధుల కోసం, రాజకీయ నాయకుల కోసం, నా తోటి వారి కోసం, ఇలా ప్రతి ఒక్కరి కోసం నేను ప్రార్థిస్తాను. ఎవరికైనా ఏదైనా సమస్య ఉన్నా వాళ్ళ కోసం ప్రార్థిస్తాను. వాళ్ళ సమస్య కూడా తీరుతుంది. కానీ నా వరకు వచ్చేసరికి నో ఆన్సర్.
అయితే నువ్వు ఇప్పుడు చేయాల్సింది ఆరాధన, అంటే స్తుతి చెల్లించాలి.
ఆరాధననా? ఎలా స్తుతించాలి ఆంటీ? ప్రార్థన చేయటానికే మనస్సు రావట్లేదు. అప్పులు గుర్తుకొస్తున్నాయి, ఉద్యోగం లేదు, పెళ్లి లేదు. నా జీవితంలో ఏం జరుగుతుందని స్తుతించాలి?
ఇజ్రాయేలు ప్రజలు యెరికో గోడ చుట్టూ తిరుగుతూ ప్రవచించలేదు, ప్రార్థించలేదు. పాటలు పాడుతూ స్తుతిస్తూ ఆరాధించారు. అప్పుడేమయ్యింది? యెరికో గోడలు బద్దలయ్యాయి. పౌలు సీలలు జైలులో బందీలుగా ఉన్నప్పుడు విడిపించమని దేవునికి ప్రార్థన చేయలేదు, పాటలు పాడి స్తుతించారు. అప్పుడేం జరిగింది? సంకెళ్ళు తెంపబడ్డాయి, జైలు గోడలు బద్దలయ్యాయి. ప్రార్థనకు లేని వాటిని ఉన్నవాటిగా చేయగలిగే సామర్థ్యం ఉంటే, ఆరాధనకు నీ జీవితానికి అడ్డుగా ఉన్న వాటిని పడగొట్టి నీకు దారిని చూపించే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఆ దారికి వెలుగును ఇస్తూ నిన్ను సరైన మార్గంలో నడిపించేదే వాక్యం. ప్రార్థన, ఆరాధన, వాక్యం ఈ మూడు నీ జీవితంలో ఉన్నప్పుడు నిన్ను అడ్డుకోవడానికి, ఆపడానికి ఎవ్వరి తరం కాదు.
సరే ఆంటీ, నేనేం చేయాలో నాకు ఇప్పుడు అర్థమైంది. Thank you aunty. నీరసించిపోతున్న నా విశ్వాసాన్ని తిరిగి బలపరిచారు.